యోబు గ్రంథం ముప్పైవ అధ్యాయము మొదటి వచనం. ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయస్సు గలవారు నన్ను ఎగతాళి చేయుదురు. వీరి తండ్రులు నా మందలు కాయు కుక్కలతో నుండుటకు తగని వారని నేను తలంచియుంటిని. రెండవ వచనం. వారి చేతుల బలము నాకేమి ప్రయోజనమగును? వారి పౌరుషము పోయినది. మూడవ వచనం. దారిద్ర్యము చేతను క్షామము చేతను శుష్కించిన వారై ఎడారిలో చాలా దినముల నుండి పాడై నిర్మానుష్యముగానున్న ఎడారిలో ఆహారము కొరకు వారు తిరుగులాడుదురు. నాలుగవ వచనం. వారు తుప్పలలోని తుత్తి చెట్లను పెరుకుదురు, తంగేడు వేళ్ళు వారికి ఆహారమయ్యున్నవి. ఐదవ వచనం. వారు నరుల మధ్య నుండి తరిమివేయబడిన వారు, దొంగను తరుముచు కేకలు వేయునట్లు మనుష్యులు వారిని తరుముచు కేకలు వేయుదురు. భయంకరమైన లోయలలోను. ఆరవ వచనం. నేల సందులలోను బండల సందులలోను వారు కాపురముండవలసి వచ్చెను. ఏడవ వచనం. తుప్పలలో వారు ఓండ్ర పెట్టుదురు, ముళ్ళ చెట్ల క్రింద వారు కూడియుందురు. ఎనిమిదవ వచనం. వారు మోటువారికిని పేరు ప్రతిష్టతలు లేని వారికిని పుట్టినవారు, వారు దేశములో నుండి తరుమబడినవారు. తొమ్మిదవ వచనం. అట్టివారు ఇప్పుడు నన్ను గూర్చి పదములు పాడుదురు, నేను వారికి సామెతకు ఆస్పాదముగా ఉన్నాను. పదవ వచనం. వారు నన్ను అసహ్యించుకొందురు, నా యొద్ద నుండి దూరముగా పోవుదురు, నన్ను చూచినప్పుడు ఉమ్మివేయక మానరు. పదకొండవ వచనం. ఆయన నా త్రాడు విప్పి నన్ను బాధించెను, కావున వారు నాకు లోబడక కళ్ళెము వదలించుకొందురు. పన్నెండవ వచనం. నా కుడి ప్రక్కను అల్లరి మూకలేచును, వారు నా కాళ్లను తొట్రిల్ల చేయుదురు. పట్టణమునకు ముట్టడి దిబ్బ వేసినట్లు తమ నాశన ప్రయత్నములను నా మీద సాగింతురు. పదమూడవ వచనం. వారు నిరాధారులైనను నా మార్గమును పాడు చేయుదురు, నా మీదికి వచ్చిన ఆపదను మరి అధికము కలుగచేయుదురు. పద్నాలుగవ వచనం. గొప్ప గండిగుండ జలప్రవాహము వచ్చునట్లు వారు వచ్చెదరు, ఆ వినాశములో వారు కొట్టుకొని పోవుదురు. పదిహేనవ వచనం. భీకరమైనవి నా మీద పడెను, గాలి కొట్టివేయునట్లు వారు నా ప్రభావమును బట్టి కొట్టివేయుదురు. మేఘము వలె నా క్షేమము గతించిపోయెను. పదహారవ వచనం. నా ఆత్మ నాలో కరిగిపోయి ఉన్నది, ఆపద్దినములు నన్ను పట్టుకొని ఉన్నవి. పదిహేడవ వచనం.
రాత్రి వేళను నా ఎముకలు నాలో విరుగగొట్టబడునట్లున్నవి, నన్ను బాధించు నొప్పులు నిద్రపోవు. పద్దెనిమిదవ వచనం. మహారోగ బలము చేత నా వస్త్రము నిరూపమగును, మెడ చుట్టూ నుండు నా చొక్కాయి వలె అది నన్ను ఇరికించుచున్నది. పంతొమ్మిదవ వచనం. ఆయన నన్ను బురదలోనికి త్రోసెను, నేను ధూళియు బూడిదయు నైనట్లున్నాను. నీకు మొర్రపెట్టుచున్నాను, అయితే నీవు ప్రత్యుత్తరమేమీయూ ఇయ్యకున్నావు. నేను నిలుచుండగా నీవు నన్ను తేరి చూచుచున్నావు. ఇరవై ఒకటవ వచనం. నీవు మారిపోయి నా ఎడల కఠినుడవైతివి, నీ బాహుబలము చేత నన్ను హింసించుచున్నావు. ఇరవై రెండవ వచనం. గాలి చేత నన్ను లేవనెత్తి దాని మీద నన్ను కొట్టుకొని పోజేయుచున్నావు, తుఫాను చేత నన్ను హరించి వేయుచున్నావు. ఇరవై మూడవ వచనం. మరణమునకు సర్వజీవులకు నియమింపబడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించెదవని నాకు తెలియును. ఇరవై నాలుగవ వచనం. ఒకడు పడిపోవు నెడల వాడు చెయ్యి చాపడా? ఆపదలోనున్నవాడు తప్పింపవలెనని మొర్రపెట్టడా? ఇరవై ఐదవ వచనం. బాధలో ఉన్నవారి నిమిత్తము నేను ఏడవలేదా? దరిద్రుల నిమిత్తము నేను దుఃఖింపలేదా? ఇరవై ఆరవ వచనం. నాకు మేలు కలుగునని నేను ఆశించుకొనగా నాకు కీడు సంభవించెను. వెలుగు నిమిత్తము నేను కనిపెట్టగా చీకటి కలిగెను. ఇరవై ఏడవ వచనం. నా పేగులు మానక మండుచున్నవి, అపాయ దినములు నన్నెదుర్కొనెను. ఇరవై ఎనిమిదవ వచనం. సూర్యుని ప్రకాశము లేక వ్యాకులపడుచు నేను సంచరించుచున్నాను, సమాజములో నిలువబడి మొర్రపెట్టుచున్నాను. ఇరవై తొమ్మిదవ వచనం. నేను నక్కలకు సోదరుడనైతిని, నిప్పుకోళ్ల జతకాడనైతిని. ముప్పైవ వచనం. నా చర్మము నల్లబడి నా మీద నుండి ఊడిపోవుచున్నది, కాక వలన నా ఎముకలు కాగిపోయెను. నా స్వరమండలము దుఃఖ స్వరము నెచ్చుచున్నది, నా పిల్లన గ్రోవి రోదన శబ్దము నెత్తుచున్నది. ఆమేన్.